ఈరోజు మనం క్లాస్లో పొడవు పావడ ఎలా కుట్టాలో నేర్చుకుందాం. ఇది కుట్టడానికి మామూలుగా చిన్నపిల్లలకైతే అంటే ఒక 5 ఇయర్స్ పిల్లలకైతే 2 మీటర్స్, 10, 6, 5, 6 ఇయర్స్ పిల్లలకైతే 2 మీటర్స్ సరిపోతుంది. 10 ఇయర్స్ పిల్లలకి అనుకోండి ఒక 2.5 మీటర్ తీసుకోవాలి. అలాగే పెద్ద పిల్లలకి ఎవరికి కుట్టాలన్నా కూడా 3 మీటర్స్ కంపల్సరీగా కావాలి. పట్టు పావడ కుట్టాలంటే పెద్ద పిల్లలందరికీ 3 మీటర్స్, చిన్న పిల్లలకి వాళ్ళ ఏజ్ని బట్టి మనం ఈ క్లాత్ని తీసుకోవాలి. ఇప్పుడు నేను 5 6 ఇయర్స్ పిల్లలకి సరిపోయే విధంగా నేను ఈ కటింగ్ చెప్తున్నాను. నాకు పొడవు వచ్చేసి పాప పొడవు పావడ పొడవు వచ్చేసి 25 ఇంచులు, పొడవు వచ్చేసి 25 ఇంచులు, పాప నడుము వచ్చేసి 22 ఇంచులు. మనము ఇది ఎలా కట్ చేయాలో ఇప్పుడు నేర్చుకుందాం. ఈ క్లాత్ వచ్చేసి మనము 2 మీటర్స్ తీసుకున్నాము. ముందుగా ఈ క్లాత్ని మనకు పావడ పొడవు ఎంత కావాలో ఈ క్లాత్ మీద మనము చూసుకోవాలి. నాకు పొడవు వచ్చేసి 25 ఇంచులు. దీనికి కింది వైపు మనకి ఏదైనా బార్డర్ ఉన్నప్పుడు మనము కింద పట్టి మడిచి కుట్టకూడదు. ఇక్కడ ఏం బార్డర్ లేకుండా ఇలా ప్లెయిన్ శారీ లాగా కానీ ప్లెయిన్ క్లాత్గా ఉంటే కంపల్సరిగా క్రింది వైపు 2 లేదా 3 ఇంచులు మనం క్రింది పట్టి మడిచి కుట్టుకోవాలి. ఈ విధంగా బాటమ్ వైపు మనము ఒక 2 ఇంచెస్ ఫోల్డింగ్ ఇవ్వాలి. అదే కింద ఏదైనా అంచు కానీ బార్డర్ కానీ ఉంటే క్రింది వైపు మనము దాన్ని ఫోల్డ్ చేయకూడదు. ఇప్పుడు ఇది ప్లెయిన్గా ఉంది కాబట్టి చూడండి, ఫస్ట్ పొడవు వచ్చేసి 25 ఇంచులు. దీనికి క్రింద మడిచి కుట్టడానికి ఒక 2 ఇంచెస్, ఖర్చు 1 ఇంచు, అంటే మొత్తం 3 ఇంచులు ఈ 25 ఇంచులకి మనం కలుపుకోవాలి. 25 ఒక 3 ఇంచులు అంటే 28 ఇంచులు పావడ పొడవు రావాలి. పాప నడుము వచ్చేసి 22 ఇంచులు. దీనికి మనము 1 ఇంచు ఖర్చు కలిపితే సరిపోతుంది. అంటే 23 ఇంచులు పెట్టుకుంటే మనము ఈ పొడవు సరిపోతుంది. నడుము వచ్చేసి 23, పొడవు వచ్చేసి 25కి క్రింది పట్టి ఖర్చు కలిపి 28 ఇంచులు మనం పెట్టుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ ఈ 2 మీటర్ల క్లాత్ని ఎలా కట్ చేయాలో చూద్దాము. చూడండి, ఫస్ట్ క్లాత్ని మొత్తం క్లాత్నైనా సరే మీరు ఈ విధంగా ఫోల్డ్ చేసేసేయండి. క్లాత్ మొత్తాన్ని కూడా ఈ విధంగా ఫోల్డ్ చేసేసి మనకు కావాల్సిన పొడవు ఇలా కట్ చేసుకోవచ్చు. ఫస్ట్ నాకు కావాల్సిన పొడవు 25 ఇంచులు, క్రింది పట్టీ కోసం 2 ఇంచులు, ఖర్చు కోసం 1 ఇంచు, అంటే మొత్తం 28 ఇంచులు ఇలా డ్రా చేసుకొని ఒకే విధంగా దీన్ని మనము కట్ చేసేయాలి. చూడండి, మనము పెట్టుకున్న పొడవుని ఈ విధంగా ముందుగా దీన్ని కట్ చేసేద్దాం.
ఇప్పుడు దీంట్లో మనకు క్రింది పట్టి ఒక 2 ఇంచులు ఇలా ఫోల్డ్ చేసి కుట్టేయాలి. తర్వాత మనకు పావడా పొడవు వచ్చేస్తుంది 25 ఇంచులు. ఇక్కడ 1 ఇంచు ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర ఈ ఖర్చులోకి వెళ్ళిపోతుంది. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ 2 మీటర్స్ క్లాత్ని ఫస్ట్గా మనము ఇలా రెండు రెండు భాగాలుగా ఇలా చేసుకొని ఇక్కడ మధ్యలో ఒక డాట్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనకు క్రింది వైపు బార్డర్ ఉంటే ఇక్కడ ఫోల్డ్ చేసి కుట్టకూడదని నేను చెప్పాను. కాబట్టి ఇక్కడ బార్డర్ లేదు కాబట్టి ముందుగా క్రింది పట్టీని ఫస్ట్ 2 ఇంచెస్ ఇలా మడిచి కుట్టేసుకోవాలి. అంతేగాని ఫస్ట్ ఇక్కడ నడుము దగ్గర కుచ్చు పెట్టేసుకొని క్రింది పట్టి మడిచి కుట్టకూడదు. ఫస్ట్ క్రింది పట్టి కుట్టిన తర్వాతే ఇక్కడ పై నడుము దగ్గర మనము ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఇక్కడ 2 ఇంచెస్ మొత్తము క్లాత్ మడిచి కుట్టేసిన తర్వాత పై నడుము వచ్చేసి పాప నడుము వచ్చేసి 22 ఇంచులు, 22కు 1 ఇంచు ఖర్చు కలిపితే 23 ఇంచులని మనం ఒక దగ్గర రాసి పెట్టుకొని ఇది మొత్తం క్లాత్కి మనము నడుము 22 లేదా 23 ఇంచులు వచ్చే విధంగా మనము ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఈ ఫ్రిల్స్ పెట్టేటప్పుడు మనకి ఈ ప్లేట్స్ వచ్చేసి 2-2 ఇంచెస్ వచ్చే విధంగా పెట్టుకుంటే మనకు ఆ నడుముకి కరెక్ట్గా మనకి పావడ నడుము సరిపోతుంది. చూడండి, మనం ఈ ఫ్రిల్స్ పెట్టేటప్పుడు కూడా ఈ స్టెప్స్ పక్క పక్కన ఇలా పెట్టినప్పుడు ఇది బెల్ట్ పావడ లాగా వచ్చేస్తుంది మనకు. ఎప్పుడైనా సరే ఈ స్టెప్స్ ఇలా పక్క పక్కకు పెట్టకుండా ఈ స్టెప్ ఒకదాని మీదకొకటి, అంటే ఫస్ట్ స్టెప్ ఇలా పెట్టినప్పుడు ఇంకో స్టెప్ పెట్టేటప్పుడు దీని మీద సగానికి వచ్చేటట్టుగా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. తర్వాత నెక్స్ట్ స్టెప్ కూడా ఫస్ట్ దాని మీదకి ఇలా ఫోల్డింగ్, అంటే ప్రతి స్టెప్ ఈ విధంగా వచ్చేటట్టుగా మనము స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా మనకు పాప నడుము వచ్చే విధంగా మనము ఇలా స్టెప్స్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తరువాత మనము ఇక్కడ పట్టు పావడ అంటే కంపల్సరీగా ఇక్కడ డాట్స్ వస్తాయి. ఈ డాట్స్ పొడవు వచ్చేసి చిన్నపిల్లలు ఎవరికైనా సరే 4 ఇంచెస్, పెద్ద పిల్లలకి ఎవరికైనా 5 ఇంచెస్ పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ మనం కుట్టే లెహంగాని బట్టి ఈ పొడవు పెట్టుకోవాలి. చిన్నపిల్లలకి ఈ డాట్ పొడవు 4, పెద్ద పిల్లలకి 5 ఇంచెస్. ఈ డాట్ పొడవులు కూడా ఈ లెహంగా మొత్తం కుట్టేసిన తర్వాత ఈ డాట్స్ ఫస్ట్ మనం డ్రా చేసుకోవాలి. ముందుగా డ్రా చేసుకున్న తర్వాతే మనం దీని మీద కుట్టుకోవాలి. లేకపోతే ఇది కుట్టిన తర్వాత ఒకటి పొడవు ఒకటి పొట్టిగా ఈ విధంగా మనకు తయారవుతుంది. కాబట్టి ముందుగా ఇది మార్క్ చేసుకున్న తర్వాత మనం మొత్తం పావడ ఇక్కడ స్టెప్స్ పెట్టిన తర్వాత ఈ డాట్స్ వేసుకోవాలి. ఈ డాట్స్ వేసుకున్న తరువాత మన దగ్గర మిగిలిన్న క్లాత్తో మనము ఈ పైన నాడా పట్టి తయారు చేసుకోవాలి. ఈ నాడా పట్టి వచ్చేసి మన నడుము వచ్చేసి 22, ఖర్చు 1 ఇంచు, మొత్తం 23 ఇంచులు నడుము రెడీ అయిన తరువాత మన దగ్గర ఉన్న క్లాత్ని పై నాడా పట్టి 4 ఇంచులు తీసుకోవాలి. ఈ విధంగా 4 లేదు 5 ఇంచులైనా తీసుకోవచ్చు. 4 లేదా 5 ఇంచులు ఇలా నాడా పట్టీని మనము ఈ విధంగా మనము కట్ చేసుకోవాలి. అంటే పాప నడుము ఎంత ఉందో చూసుకొని ఆ నడుమంతా ఈ పట్టీని మనము ఇలా కట్ చేసుకోవాలి. మొత్తం నడుము వచ్చేసి 23 ఇంచులు కుట్టిన తర్వాత మనము ఈ పట్టీని ఈ విధంగా మనము దీన్ని కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధమైన నాడా పట్టి తయారు చేసుకొని దీనికి ఫ్రిల్స్ అన్నీ మనము నీట్గా సెట్ చేసి కుట్టేసిన తర్వాత దీనికి ఈ పట్టీని మనము ఇక్కడ ఈ ఓపెన్ సైడ్ సన్నగా మడిచి కుట్టేసుకొని తర్వాత ఇది మనము పైన బెల్ట్ లాగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా పట్టీ ఇలా ఇచ్చేసి మనము శారీ పెట్టికోట్కి ఎలా పట్టీ పెడతామో అదే విధంగా దీన్ని పెట్టుకోవచ్చు. ఇది చాలా సులువుగా చాలా తొందరగా మనము దీన్ని కుట్టవచ్చు. Okay, thank you.